Hello all, good morning.
Vlog start చేసి
ఈరోజు నాతో స్టార్ట్ చేయమన్నది, అందుకే స్టార్ట్ చేసినాం. చెప్పు.
అంటే అంత ఫార్మల్గా చెప్తాం అనుకోలే. ఎక్కడ రెడీ అయినావు చెప్పు.
ఈరోజు ఇంట్లో అందరం కలిసి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఎందుకు ఏమిటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసేయండి లాస్ట్ దాకా.
Stay tune. బై the way, ఆ టెంపుల్ గాడ్ చాలా పవర్ఫుల్. సో దేవుని కూడా చూపిస్తాం, తప్పకుండా వీడియో మొత్తం చూడండి.
యా,
అదనమాట సంగతి. ఇక్కడ నాగరాజ్ చూడండి ఏం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు?
ఐరన్ చేస్తున్నా.
ఐర్ ఎట్లా చేయాలి చూపివా? ఐరన్ అలా కూడా చేస్తారనుకోలే కదా. బై the way, ఇక్కడ చిన్న హీరో ఉన్నాడు చూసారా, వాడి కోసమే గుడికి వెళ్తున్నాం అనమాట. అకేషన్ ఏంటంటే ఆ హెయిర్ చూస్తే అర్థమైంది కదా, ఇవాళ వాడి ఫస్ట్ గుండు అనమాట. సో మేము అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాం. అండ్ ఆ గుండు ఎక్కడ చేస్తున్నాము అని అంటే మేము వెళ్ళే గుడి అనమాట. ఆ గుడి మాకు చాలా సెంటిమెంట్, అందుకోసమే ఫస్ట్ గుండు అక్కడ. అండ్ ఇది మా స్కూల్ అనమాట. అన్ఫార్చునేట్లీ నేను నాగరాజ్ సేమ్ స్కూల్, మాకు పెళ్ళైన తర్వాత తెలిసింది.
ఎల్మకనేరా? ఎల్మకనే.
ఏంటిది అది? ఏం దేవుడు ఉంటాడు?
నా దేవుడు ఉంటాడు, మా దేవుడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి.
ఏ దేవుడు అదే? ఏం పవర్ఫుల్ ఆ దేవుంది?
మొత్తం పవరే,
ఓకే, అయిపోయా.
ఏదనుకుంటుంది.
అంతేనా?
ఒక ఇల్లు ఇస్తలేడు కానీ అన్ని ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, ఒక ఇల్లే ఇస్తలేడు.
ఇంకేమన్నా ఉన్నాయా? ఇల్లు ఇస్తలే కానీ అన్ని ఇచ్చిండా? సీఎం పదవి అడగచ్చు కదా సపరేట్.
వద్దు, అవసరం లేదు,
సీఎం అవ్వాలని ఉందని అనవచ్చు కదా వేరే దేవుని.
అవసరం లేదు. వీడియో తీసుకున్నాను కథ.
అదన్నమాట. మేము ఇప్పుడు వెల్మకన్నకి వెళ్తున్నాం. వెల్మకన్నలో ఉండేది వెంకటేశ్వర స్వామి, ఇందాక మా అత్తమ్మ చెప్పారు కదా. అయితే అక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడ ఉన్న విగ్రహానికి మీసాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు ఎక్కడ మీసాలు చూసి ఉండరు స్వామికి. ఆ స్వామిని రాయగిరి వెంకటేశ్వర స్వామి అని కూడా అంటారనమాట. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా పవర్ఫుల్. ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే నెరవేరుతుంది. మన ఛానల్ హిట్ అవ్వాలని కూడా కోరుకున్నాను. అండ్ ఇంతో అంత అయ్యింది కదా, అదనమాట. ఇంకా గుడికి వచ్చేసాం, నేను చూపిస్తాను. తప్పకుండా మీ మనసులో కోరికలన్నీ కోరుకోండి. అండ్ కుదిరితే వచ్చి విజిట్ చేయండి.
చిన్న.
జయజమ్మా మాయమ్మ.
ఇదే అనమాట గుడి. ఇంకా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అండ్ ఆ తర్వాత వెంట్రుకలు తీయాలి. బై the way, మా అత్తమ్మ ఇంకా నాగరాజ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. చాలా ఫన్నీగా. వాళ్ళతో ఏదైనా వీడియో ఉంటే కొంచెం కమెంట్ చేయవచ్చు కదా, ఏదైనా ఐడియా ఉంటే చేస్తాను. అండ్ సి, మా దేవుడు వచ్చేసాడు.
అలా మా చిన్నోడు వెంట్రుకలు తీసే ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. అండ్ ఆ తర్వాత లోపల నైవేద్యం పెడుతుంటే అందరం బయట ఉన్నామన్నమాట. ఆ తర్వాత దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని మంచిగా మా కోరికలన్నీ మొక్కేసి ఇంతకుముందు తీర్చిన కోరికలకి thank you చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాక మేము ఏంటంటే వడలు ఇంకా స్వీట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామన్నమాట అక్కడ తినడానికి. అక్కడ ఎంత వేడి ఉందో బయటకు రాగానే ఆ చెట్లకి అంత చల్లగా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ కూర్చొని టిఫిన్ చేసేసి స్టార్ట్ అయిపోయాము. అంతే, that's it for this video. Velmakkanna స్వామిని మంచిగా దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ చేయాలని ఐడియా ఉంది, కానీ మన ఛానల్లో లాంగ్ వీడియోస్కి కొంచెం ఎంకరేజ్మెంట్ తక్కువ ఉంది. So please do encourage. And thanks for watching. Don't forget to like, comment, share and subscribe.
మౌనికకి మొత్తం స్వీట్ మీదనే ఉంది కన్ను.
అఖిల్ అఖిల్ కోసం.